Hi friends, welcome to our channel Chandra's kitchen. నేను ఈరోజు మీకు వెరీ లెస్ ఆయిల్తో కర్రీ చేసి చూపిస్తానండి. దానికి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ చూసారా. నేను ఇవాళ సొరకాయ పులుసు చేస్తున్నాను. సొరకాయ పీసెస్ ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను. ఒక కప్పు పొటాటో, ఒక 2 టమాటోస్, చిన్న బెల్లం ముక్క, కొంచెమే వాటర్ అండి. కుక్కర్ మూత పెట్టుకుని ఒక 2 విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేద్దాం. 2 విజిల్స్ వచ్చిందండి, చల్లారిపోయింది. చూసారా, ఇప్పుడు తీసేసుకుందాం. చూసారా, ఇప్పుడు దీన్ని మనము పోపు వేసుకుందామండి. చూసారా, ఆయిల్ నేను 1 టేబుల్ స్పూన్ వేసానండి. కొంచెం దీనిలో జీరా వేసుకుందాం పోపుకి. జీరా వేగిపోయింది కదండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ వేసుకుందాం. మనం మూత పెట్టేసేద్దాం. మూత పెట్టేసి కొంచెం సిమ్లో పెట్టి ఒక 1 మినిట్ వదిలేద్దామండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేస్తే త్వరగా మగ్గిపోతాయండి. మొత్తం మిక్స్ చేసేసి మూత పెట్టేసుకుందాం 1 మినిట్. మూత తీసి చూద్దామండి. చూసారా, ఫ్రై అవుతుంది కదా. ఎప్పుడైనా చెప్పాను కదండి, మూత లోపలికున్నది పెట్టుకుంటే ఆవిరికి చక్కగా మగ్గిపోతుందండి. ఇప్పుడు మనము ఒక చిటికెడు పసుపు, ఒక చిటికెడు మెంతి పౌడరు, జీరా పౌడరు వేసుకుందాం. నేను ప్రతిసారి చెప్పేదానండి, మనం కుకింగ్ చేసుకునేటట్టు పక్కన ఇలా ఓ ప్లేట్ పెట్టుకుంటే స్టవ్ పాడవకుండా ఉంటుంది. చూసారు, ఇప్పుడు నేను చిటికెడు చిటికెడు పెట్టేసుకున్నాను. ఇప్పుడు పసుపు వేసుకుందాం ఫస్ట్, నెక్స్ట్ మేతి పౌడర్, నెక్స్ట్ జీరా పౌడర్. మగ్గిపోయింది కదండి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా స్పైసీనెస్కి కారం వేసుకుందాం. దీన్ని కూడా మిక్స్ చేసేద్దాం. దీంతో పాటు ఇప్పుడు మనము చింతపండు గుజ్జు కూడా వేసుకుందామండి. నేను ఎప్పుడు చెప్పేది, నేను చింతపండు గుజ్జు ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. సో ఇలా హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఇది మొత్తం మిక్స్ చేసేద్దాం. మిక్స్ చేసి మనం ఇప్పుడు ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్నట్టు ఉన్నాయి కదండి సొరకాయ పులుసుకి, అవి వేసేసుకుందాం. ముందే వాటర్ వేయద్దు. చూసారా, ఇప్పుడు కారము చింతపండు గుజ్జు కూడా మగ్గిపోయింది కదండి. ఇప్పుడు బాయిల్ చేసి పెట్టుకున్నది యాడ్ చేసేసుకుందాం. చూసారా, మనం సొరకాయ, ఆలుగడ్డ, టమాటో చక్కగా బాయిల్ అయిపోయిందండి. చూసారా ఎంత వాటర్ వచ్చేస్తుందో. ఆల్రెడీ మనం కొంచెం వాటర్ వేసాము. ఆల్రెడీ ఈ సొరకాయలో వాటర్ ఉంటుంది కాబట్టి వచ్చేస్తాయండి. ఇప్పుడు దీన్ని మనం వాటర్ వేయకుండానే ఒక 1 మినిట్ బాయిల్ అవ్వనిద్దాం. ఈ స్పైసెస్ అన్నీ పట్టాలి కాబట్టి. మొత్తం మిక్స్ చేసేసాము. మూత పెట్టేసి ఒక 1 మినిట్ వదిలేద్దాం. ఇప్పుడు ఒక్కసారి మూత తీసి చూద్దామండి.
ఎస్, బాయిల్ అవుతుంది కదా. ఒకసారి మిక్స్ చేసి ఒకసారి టేస్ట్ చూద్దాం. Salt everything it's fine or not అనేది. కొంచెమే సాల్ట్ సరిపోలేదని కొంచెం వేసాను, ఒక చిటికడే. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేసి కొంచెమే వాటర్ యాడ్ చేసుకుందామండి. పులుసు కూడా చిక్కగా ఉండాలి, ఎక్కువ వాటరీగా ఉంటే అంత బాగుండదు. కొంచెమే వాటర్ వేసుకొని కొంచెం చిక్కబడే వరకు వెయిట్ చేద్దాం. ఒకసారి మూత తీసి చూసుకుందామండి. ఎస్, చూసారా మన కర్రీ కంప్లీట్ అయిపోయిందండి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ తోటి మనం కుక్ చేసుకున్నాము. మీరు కూడా ఎవరైనా వెయిట్ లాస్లో కానీ లేకపోతే హెల్తీ కోసం కానీ ఉండాలంటే ఇలా 1 స్పూన్తో మీరు ఇట్లా కుక్కర్లో బాయిల్ చేసుకుంటే టేస్ట్ సేమ్ ఉంటుందండి, టేస్ట్ ఏం డిఫరెన్స్ ఉండదు. చూసారా చక్కగా బాయిల్ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మన సొరకాయ పులుసు రెడీ అండి. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. Thank you friends, thank you for watching my channel. Please like, share, subscribe.